ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఆయన బాగా కాన్సన్ట్రేట్ చేసిన విషయాలలో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది విద్య గురించి. ప్రభుత్వ పాఠశాలలు, ఆ పాఠశాలల రూపురేఖలు మార్చడం, వాటిలో చదివే పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పిల్లల భవిష్యత్తు కూడా మారే విధంగా పునాది నుంచే వాళ్ళకు క్వాలిటీ విద్య అందించడం కోసం, అన్ని ఫెసిలిటీస్ కల్పించడం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. విమర్శకులు కూడా అంగీకరించాల్సిన ఫ్యాక్ట్ ఏంటి అంటే, స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నాకు తెలిసి విద్య మీద ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం నాకున్న అవగాహన ప్రకారం ఇంతకు ముందు ఏది లేదు, ఖచ్చితంగా లేదు. స్కూళ్ళ రూపురేఖలు మార్చడం కాదు, పిల్లల్ని బడికి పంపితే తల్లులకు డబ్బులు ఇచ్చారు, మధ్యాహ్నం క్వాలిటీ ఫుడ్ పెట్టారు, అంతకంటే ముందు బ్రేక్లో రాగి జాబ్ ఇచ్చారు, షూలు, సాక్సులు, బ్యాగులు, డ్రెస్సులు, మధ్యాహ్నం బ్రహ్మాండమైన ఫుడ్డు, తర్వాత ట్యాబులు, స్మార్ట్ క్లాస్ రూమ్లు, next IB syllabus, English medium విద్య, టోఫెల్ శిక్షణ, మామూలుగా కాదు. కంటెంట్ కోసం అని చెప్పి ఒక సంస్థతో ఒప్పందం చేసుకుని ఫ్రీగా కంటెంట్ ఇవ్వడం మామూలు విషయం కాదు. ఇప్పుడు ఆ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మరో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సరే, ఇప్పుడు ఈ ఫెసిలిటీస్ అన్ని ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అయినా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకైనా వాళ్ళ తల్లిదండ్రులకు కంప్యూటర్ పరిజ్ఞానం ఉంటే వీళ్ళకు అంతో ఇంతో ఇంట్లో వస్తుందేమో. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ ఇంట్లో వరకు కంప్యూటర్ పరిజ్ఞానం లేకపోతే పిల్లలకి ఎక్కడి నుంచి రావాలి? అక్కడ కూడా ఈయన సెన్సిటివ్గానే ఆలోచించేటట్టున్నారు. అందుకని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు కంప్యూటర్ పరిజ్ఞానం, కంప్యూటర్ నైపుణ్యం మీద శిక్షణ ఇవ్వడం కోసం అని చెప్పి అమెజాన్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంది సర్కార్. వాళ్ళు విద్యార్థులతో పాటు టీచర్లకు కూడా ట్రైనింగ్ ఇస్తారు. చాలా మంచి విషయం. పిల్లలకు కంప్యూటర్ ట్రైనింగ్ ఫస్ట్ నుంచి ఇవ్వడం, ఆ అవేర్నెస్ చాలా చాలా మంచి నిర్ణయం. సో మొదటి విడతగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలలో ఈ కార్యక్రమం మొదలవుతుంది. నెక్స్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఎక్స్పాండ్ కాబోతూ ఉంది. ఈ పిల్లలకు కంప్యూటర్ నైపుణ్యం మీద శిక్షణ ఇవ్వడం. సో ఒకటైతే ఫ్యాక్ట్, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు టాప్ కార్పొరేట్ స్కూల్లో చదివే పాఠశాలల్లో ఏమేం ఫెసిలిటీస్ అయితే ఉంటాయో ఏమేం ఫెసిలిటీస్ అయితే ఉంటాయో అవన్నీ కూడా కింది స్థాయిలో కూడా ప్రభుత్వ పాఠశాలలు పేద పిల్లలకు కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పి ఆయన అయితే చాలా మంచి సంకల్పంతోనే ఉన్నట్టున్నారు. దానికోసం ప్రతి నిర్ణయం తీసుకుంటున్నారు. ఆయన ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు ఒక తరం నెక్స్ట్ ఫలితాలు చూడబోతోంది. ఒక తరం ఖచ్చితంగా ఫలితాలు చూడబోతుంది. ఇదైతే ముమ్మాటికి నిజం. మనం కూడా చూస్తూ ఉంటాంగా, చూడండి ఏం జరుగుతూ ఉంటుందో.